Hello friends, welcome to my YouTube channel Uma Unique Trends. ఈరోజు మనం మామిడికాయ ముక్కల పచ్చడి ఈజీగా సంవత్సరం అంతా నిలవ ఉండేటట్టు ముక్క మెత్తబడకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి నేను 10 మీడియం సైజ్ మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి పుల్లగా ఉండాలి. 2 కేజీస్ కంటే కొంచెం ఎక్కువ ఉంటాయి. వాటిని శుభ్రంగా కడిగి క్లాత్తో తుడుచుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. దీనిలో జీడిని తీసేయాలి. కావలసిన పదార్థాలు: నూనె, ఆవాలు, మెంతులు, కారం, ఉప్పు, ఒలిసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, ఇంగువ. ఇది మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇవేనండి కావలసిన పదార్థాలు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత అందులో మెంతులు వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. మామూలుగా అయితే ఇవి ఎండలో పెట్టుకొని పొడి చేసుకుంటారు. నేను డస్ట్ పడుతుందని ఈ విధంగా వేయించుతున్నాను. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు మనం హీటర్ని ఆపేసి ఇదే హీట్లో ఆవాలని వేసుకుని వాటిని కూడా వేయించుకోవాలి. వీటిలో ఉన్న మాయిశ్చర్ పోవటానికి ఇలా లైట్గా వేయించుతున్నామండి. ఇవి రెండు వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోపు మళ్ళీ మనం ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులో శనగ నూనెని వేసుకున్నానండి. ఇది కోల్డ్ కంప్రెసర్ శనగ నూనె. మీరు కావాలంటే నువ్వుల నూనెలు కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పచ్చళ్ళలో నూనెను కాగబెట్టి ఆరిన తర్వాత వేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి. ఇప్పుడు నేను ఇందులో ఇంగు వేశాను. మీకు ఇష్టం లేకపోతే అది వేయక్కర్లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కల్ని వేసుకోవాలి. ఇవి 2 కేజీల ముక్కలండి. దానికి మనం 1 కేజీ నూనె తీసుకోవాలండి. 250 గ్రామ్స్ కారము, 350 గ్రామ్స్ ఉప్పు, 150 గ్రామ్స్ ఆవపిండి, 100 గ్రామ్స్ మెంతులు వేయాలి. అలాగే పావు కేజీ చిన్నుల్లిపాయలు వేశాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి ఆరబెట్టుకున్న ఆవాల్ని మెంతుల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ముక్కల్లో సాల్ట్ వేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి, మెంతి పిండిని వేసుకోవాలి. నేను నూనె చల్లారేటప్పుడు అందులో కారం, పసుపు కొంచెం వేసానండి. అది కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఈ మిశ్రమం అంతా పట్టేటట్టు చక్కగా గెరటితో కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇంకా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మొత్తం బాగా కలిసిపోయిందండి. దీన్ని మనం ఒక జాడీ తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి క్లాత్తో తుడిసి ఆరబెట్టుకోవాలండి. జాడీ సరిగ్గా ఆరకపోతే పచ్చడి పాడైపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం జాడీలో వేసుకుందాం. దీన్ని మనం 3 డేస్ కదలకుండా ఉంచి ఆ తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో టెస్ట్ చేసుకోవాలండి. సరిపోకపోతే దానిలో కలుపుకోవాలి ఉప్పు. 3 రోజుల్లో చక్కగా పచ్చడి ఊరిపోతుంది. దీన్ని నేను క్లాత్తో కడుతున్నాను, ఎందుకంటే మాయిశ్చర్ పీల్చుకుంటుంది, అలాగే డస్ట్ కూడా పడకుండా ఉంటుంది. ఈ విధంగా దీన్ని కట్టి మనం పచ్చడిని స్టోర్ చేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎమ్మీ టేస్టీ మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఈ బౌల్లో అన్నం కలిపి అమ్మ చేత్తో ఆవకాయ ముద్దని మా అమ్మాయికి పెడతాను. టేస్ట్ ఎలా ఉందో తను చెప్తుంది. చూడండి, చాలా ఎమ్మీగా ఉందంటుంది.
Thank you for watching my video.